స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొన్న తొలి తెలుగు మహిళగా గుర్తింపు పొందిన మహిళా ఉద్యమకారిణి దువ్వూరి సుబ్బమ్మ. ఈమెను గాంధీజీ దేశ బాంధని అని సంబోధించేవారు. అలాంటి వీర నారీమణులకు జ్ఞాపకార్థం నిర్మించిందే రాజమండ్రిలోని కోటిపల్లి బస్టాండ్ వద్దనున్న స్వాతంత్ర సమరయోధుల పార్క్. ఈ పార్కులో దువ్వూరి సుబ్బమ్మ, దుర్గాబాయి దేశ్ముఖ్ లాంటి ఎంతో మంది వీర మహిళల విగ్రహాలున్నాయి. ఆగస్టు పదిహేను సందర్భంగా వీరందరినీ ఓసారి స్మరించుకునేలా స్వాతంత్ర సమరయోధుల పార్క్ నుంచి మా ప్రతినిధి చిరంజీవి మరింత సమాచారాన్ని అందిస్తారు.
సాంస్కృతిక చారిత్రాత్మక ఎన్నో ఉద్యమాలకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఇక్కడ నుంచి రాజమహేంద్రవరం నుంచి ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు పాల్గొన్నారనే చెప్పవచ్చు. ముఖ్యంగా స్వాతంత్ర ఉద్యమం అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ మాత్రమే గుర్తుకు వస్తారు. అయితే ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. మరొక పక్క ఎంతో మంది మహిళలు కూడా తమ జీవితాలను త్యాగం చేసి ఇటు స్వాతంత్ర ఉద్యమంలో వాళ్ళ సర్వస్వం కూడా త్యాగం చేసి బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో దెబ్బలు తిని జైలు జీవితాన్ని అనుభవించిన ఘట్టాలు ఎన్నో కూడా తూర్పుగోదావరి జిల్లాలో కొలువై ఉన్నాయి. ఒక పక్క చూసుకున్నట్లయితే గనక ఇప్పుడు ప్రస్తుతం కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో జన్మించిన దువ్వూరి సుబ్బాయమ్మ గారు, అంటే ఈ పేరు చెబితే ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ తెలుగు రాష్ట్రాల్లో స్వాతంత్రోద్యమంలో బ్రిటిష్ వారి చేతుల్లో దెబ్బలు తిని జైలు జీవిత అనుభవించిన సుబ్బమ్మ గారు అంటే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఆమె పద్దెనిమిది వందల ఎనభైలో జన్మించారు. చిన్న వయసులోనే వివాహం జరగడం వల్ల భర్తను కోల్పోయిన ఆమె వితంతువుగా ఉన్న సమయంలో ఇటు స్వాతంత్ర ఉద్యమం వైపు ఆమె అడుగులు పడిన సందర్భంలో ఆమె కడియంలో ఒక గురువు గారి దగ్గర శిష్యర్కం చేసి ఇటు తెలుగు సంస్కృత భాషల్లో సాహిత్యంలో పట్టు సంపాదించిన తర్వాత నాడు నేషనల్ జాతీయ కాంగ్రెస్ ఉద్యమంలో గాంధీ గారితో కలిసి ఉప్పు సత్యాగ్రహం, వివిధ ఉద్యమాల్లో పాల్గొని ఆమె స్వాతంత్ర సమరంలో కూడా ఆమె ప్రాణాలను అర్పించారు. ఇక్కడ మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు. ఇటు స్వాతంత్ర ఉద్యమంలో మహిళల యొక్క ప్రాముఖ్యత గురించి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు దేశ ప్రజలందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎంతోమంది మహిళలు ఆ రోజుల్లో కూడా మహిళల్లో చైతన్యం తెప్పించే విధంగా స్వతంత్ర తేడానికి కారకులయ్యారు. కానీ ఈ పురుషాధ్యత ఉండడం వల్ల మహిళలు చేసిన త్యాగాల్ని ఎదరికి తేలేదనేది మా మహిళల భావన. ఎక్కువ పురుషులకే ఆధిక్యం అనేది వస్తుంది. కానీ దాన్ని పక్కకు పెడుతూ మా మోదీ గారు, మా దేవుడు దేవుడు మోదీ గారు మాత్రమే ముప్పై మూడు పర్సెంట్ మహిళలకు ఇచ్చారు. అలాగే రాజమండ్రి నుంచి అంటే ఎక్కడో రామచంద్రపురంలో పుట్టి దువ్వూరు సుబ్బమ్మ గారు అని చెప్పేసి ఆవిడ ప్రత్యేకంగా చెప్పుకోవాలి. దువ్వూరు సుబ్బమ్మ గారు పద్దెనిమిది వందల ఎనభైలో పుట్టి ఆవిడ ఎంతో మందికి స్ఫూర్తిదాయకమయ్యారు. మీరు ఇలా ఉద్యమంలో పాల్గొన్నందుకు క్షమాపణ చెప్పండి అని అప్పుడు కలెక్టర్ అడిగితే చెప్పనంటే చెప్పనని చెప్పి లాఠీ దెబ్బలు తిని గోరులు అయ్యి కూడా తొక్కిన పరిస్థితి ఆవిడకు ఉన్నది. మహిళల్లో ఇప్పుడే కాదు, అప్పుడే సావిత్రిబాయి పూలే గారు కానీ, దుర్గాబాయి దేశ్ముఖ్ గారు కానీ, ఇలాంటి మహిళలు ఎంతోమంది, ఇలా duvvuri subbamma గారు కానీ, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉద్యమాల్లో పాల్గొన్నారు. కానీ వారు ఉద్యమాలు తెర వెనకాతలే ఉండిపోవడం నిజంగా శోచనీయం.
ఇప్పుడు ప్రభుత్వ పథకాల్లో వారి పేరుని చేర్చడం వల్ల నేటి తరం యువతకి వారి పేరును గుర్తింపు తేవచ్చని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా తేవచ్చండి. ఎంతోమంది మహిళలు మరి స్వతంత్ర ఉద్యమంలో వాళ్ళ వంతుగా పోరాడారు. మనకు తెలుసు ఝాన్సీ లక్ష్మీబాయి ఎంత వీరోచితంగా మరి పోరాడి మన స్వతంత్రం రావడానికి ఆవిడ కూడా ఆ అడుగులు వేయడానికి కారణమైందని తెలుసు. ఏ పురుషుడు సరిపోనంతగా కూడా వీరోచితంగా పోరాడినటువంటి రాణి రుద్రమ మనకు తెలుసు. వాళ్ళే కాకుండా స్వతంత్రం వచ్చే నాటిలో మనం ఇండిపెండెన్స్కి వచ్చేటప్పుడు ఏదైతే మన గాంధీ గారు గాంధీవాదాన్ని తీసుకొచ్చారో అప్పుడు కూడా చాలామంది మహిళలు ఈ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. వారి యొక్క ధైర్య సాహసాలని, దేశభక్తిని చాటడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకి దుర్గాబాయి దేశ్ముఖ్ గారు ఉన్నారు. ఆవిడ రాజమండ్రిలోనే జన్మించారు. చిన్న వయసులో పద్నాలుగేళ్ల వయసులోనే ఒక కాంగ్రెస్ మహాసభ నిర్వహించినప్పుడు నెహ్రూ గారు ప్రధాని అయ్యి ఆయన వస్తుంటే ఆయనకి ఎంట్రీ పాస్ లేదని నిలువరించినటువంటి ధీర వనిత. అటువంటి అంటే డిసిప్లిన్, ఎవరైతే ఈ రూల్స్ని అతిక్రమించకూడదని చెప్పి ఆవిడ చేసిన ప్రధాని అయినా సరే పాస్ లేకుండా వెళ్ళడానికి వీల్లేదని ఆపినందుకు మన జవహర్లాల్ నెహ్రూ గారు ఎంతో సంతోషించి ఆమెకి బహుకరించడం జరిగింది, ఆమెకి కొనియాడడం జరిగింది. అలాగే ఆవిడకి పద్మ విభూషణ్ అవార్డు కూడా రావడం జరిగింది.
అయితే ఈ పార్కు గురించి చాలామందికి రాజమండ్రిలో ప్రజలకు ఇక్కడ ఒక పార్క్ ఉంది, ఇందులో స్వాతంత్ర సమరయోధులు ఉన్నారని కూడా తెలియదు. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎక్కువ మంది, సుమారు పన్నెండు మంది మహిళలు వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ ఆస్తులను కూడా త్యాగం చేసి స్వా స్వాతంత్రోద్యమంలో పాల్గొని పోరాటం చేశారు. వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు యువతకి?
యువత అంతా కూడా ఒక్కసారి మనందరి కోసం విజ్ఞానాన్ని అందించడం కోసం ఇక్కడ స్వతంత్ర సమర యోధుల్లో మహిళల పాత్ర గురించి తెలియజేయడానికి అనేక మహిళల యొక్క చరిత్రల్ని ఇక్కడ విగ్రహాల దగ్గర చెక్కడం జరిగింది, రాయడం జరిగింది, శిలాఫలకాలు పెట్టడం జరిగింది. ఒకసారి విచ్చేసి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుంటే స్ఫూర్తిని పొందవచ్చు. మహిళలు కూడా ఎంత చక్కగా మరి దేశం కోసం పాటు పడగలరు అన్న విషయాన్ని తెలుసుకోగలుగుతారు. అప్పుడే సమసమాజ స్థాపన జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పిల్లలు, విద్యార్థులు, పెద్దవాళ్ళు వాళ్ళ పిల్లల్ని కూడా ఒక్కసారి ఈ స్వాతంత్ర సమరయోధుల పార్క్ రాజమండ్రి కోటిపల్లి బస్ స్టాండ్లో ఉన్నటువంటి ఈ పార్కుకు తీసుకొచ్చి విజ్ఞానాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను.
స్వాతంత్రోద్యమం సమయంలో మహిళలు బయటకు రావడానికే ఎంతో ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో కూడా కొంతమంది మహిళలు వారి కుటుంబం నుంచి బయటకు వచ్చి వారి సొంత ఆస్తుల్ని, వారి జీవితాలను కూడా త్యాగం చేసి ఈరోజు మనం అనుభవిస్తున్న స్వాతంత్రం అంతా కూడా ఒకప్పటి వారి త్యాగ ఫలమే అని కూడా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్తో చిరంజీవి, hmtv, రాజమండ్రి.